అనంతపురం జిల్లా కదిరిలో అరబిక్ హోటల్ రెస్టారెంట్పై అధికారులు దాడులు నిర్వహించారు. హోటల్లో తిని వదిలిన చికెన్, మటన్ ముక్కలను వడ్డిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. గడువు తీరిన మసాలాలు వేసినట్లు అధికారులు గుర్తించారు. అనంతరం అరబిక్ రెస్టారెంట్ను అధికారులు సీజ్ చేశారు.
టీ స్టాల్స్లో, రెస్టారెంట్లో, చాటుమాటు వ్యవహారాలు చేసే ప్లేసుల్లో గంజాయి విపరీతంగా అమ్ముతున్నారండి. ముఖ్యంగా ఇప్పుడు నేను ఉదాహరించిన వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నామండి, టాస్క్ ఫోర్స్ టీమ్స్ వేస్తున్నాము. అలాగే మన ఊర్లో 93 సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు గనక ఇంకొకళ్ళని పాడు చేసే ఉద్దేశం, స్టూడెంట్స్ని పాడు చేసే ఉద్దేశంతో ఈ కదిరిలో గంజాయిని విచ్చలవిడిగా గనక సప్లై చేసేటట్లయితే కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మున్సిపాలిటీ తరఫున పోలీస్ వారికి, అలాగే సంబంధిత అధికారులందరికీ కూడా అలర్ట్ చేసే మెకానిజం మేము మున్సిపాలిటీ నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ఇది కూడా చెప్తున్నాం. ముఖ్యంగా టీ స్టాల్స్ నేను మరీ మరీ నొక్కి నొక్కి చెప్తున్నానండి. చాలా టీ స్టాల్స్, ఇంత చిన్న కదిరిలో 276 టీ స్టాల్స్ ఉన్నాయంటే అది టీ తాగితేనే వాళ్ళకి జరుగుతుంది అనుకోవటం సబబు కాదు. మీరు పద్ధతి మార్చుకొని వ్యాపారాన్ని న్యాయబద్ధంగా చేసి నెక్స్ట్ తరాన్ని, మన తర్వాత తరాన్ని మాత్రం నిర్వీర్యం చేసి ఈ డ్రగ్స్, గంజాయి ఇలాంటి వాటి జోలికి పోరు అని, అలాంటి వాటి జోలికి పోయినా మేము ఉపేక్షించమని చాలా గట్టిగా చెప్తున్నామండి. ఈ విషయంలో మాత్రం ఎటువంటి ఇది కానీ ఇంకొక ఒత్తిళ్ళు కానీ మేము తీసుకోవడానికి సిద్ధంగా లేము. యాజ్ పర్ రూల్ ఎలా ఉంటే అలాగ వెళ్తామండి.